కావలిలో గంజాయి సరఫరాపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో దేవరకొండ సుధీర్ అనే వ్యక్తిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. టూ టౌన్ సిఐ గిరిబాబుకు అందిన సమాచారం మేరకు పోలీసులు సుధీర్ నివాసంలో తనిఖీ నిర్వహించగా ఇంట్లో 25 కిలోల గంజాయి లభ్యమైనట్లు డీఎస్పీ వెల్లడించారు. ఈ భారీ మొత్తంలో గంజాయి దొరకడం కలకలం రేపింది. ఈ కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
కావలి సబ్ డివిజన్ పరిధిలో టూ టౌన్ లిమిట్స్లోని వెంగళరావు నగర్లో గంజాయి ఉందని మా టూ టౌన్ సిఐ గిరిబాబుకి ఇన్ఫర్మేషన్ రాబడింది.
చెయ్యొస్తాను చెయ్యొస్తాను. ఇప్పుడు వచ్చిందా?
ఈ విషయంగా మన జిల్లా ఎస్పీ మేడం గీతా వేజెండ్ల ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు
క్వాలిటీ ఉందా?
సుధీర్ అనే వ్యక్తి ఇంటి మీద రైడ్ చేయడం జరిగింది. దేవరకొండ సుధీర్ బాబు, తండ్రి రవికుమార్, వయసు 43 సంవత్సరాలు, వెంగళరావు నగర్ కావలి వాళ్ళ ఇంటి మీద సెర్చ్ చేయడం జరిగింది.
చెయ్యి పడుతున్నానా?
ఆ సెర్చ్లో దాదాపు 25 కేజీలు, దగ్గర దగ్గర 25 కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది.
అది ఎక్కడ పడుతుంది?
ఈ విషయంగా గంజాయిని స్వాధీనం చేసుకుని అతన్ని ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి 3:30 గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ.
అంటే తెల్లవారుజామున 3వ తేదీ తెల్లవారుజామున 3:30 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఈ సుధీర్ బాబు ఒకప్పుడు తక్కువ రేటుకు బంగారు ఇస్తా అని చెప్పేసి ప్రజలను, అమాయక ప్రజలను అంత మోసం చేసి వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేసేవాడు. ఈ విషయంగా దాదాపు చాలా కేసులు కూడా ఉన్నాయి. టూ టౌన్ లిమిట్స్లో 28 కేసులు ఉన్నాయి. తర్వాత ఇతర జిల్లాలో, తర్వాత ఇతర పోలీస్ స్టేషన్లో అంతా కలిపి ఒక 12 స్టేషన్లు, 12 కేసులు, టోటల్గా దాదాపు 40 కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతను గంజాయి ఒరిస్సా సరిహద్దుల్లో 5 కేజీ 5,000 లెక్కన కొని కావల్లో 25,000 రూపాయల లెక్కన అమ్ముతుంటాడు. ఈ విషయంలో నేను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. శ్రీధర్ డిఎస్పి కావలి.